అందరికీ నమస్కారం నా పేరు రజాపల్లి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మైనార్టీ జనరల్ సెక్రటరీ మరియు పదహారు వార్డుల ఇన్ఛార్జ్ నంద్యాల పార్లమెంట్ పాండ్యం నియోజకవర్గపు కార్పొరేషన్ పదహారు వార్డుల ఇన్ఛార్జ్ ఈరోజు మార్కెట్ యార్డ్లో ఉన్నటువంటి ఉల్లిగడ్డల మద్దతి ధర కోసం మద్దతు ధర ఇవ్వాలనేటువంటి ఒక అంశం పైన మా రాష్ట్ర అధ్యక్షురాల షిర్మిలా గారు ఈరోజు రావడం జరిగింది రైతులందరితో మాట్లాడారు రైతులకు ఒక భరోసా కలిగించారు అదేవిధంగా ఈరోజు నే రాజారెడ్డి గారు అవసరమైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల కోసం రాజకీయంలో రంగప్రవేశం చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి రాజకీయాల్లోకి వస్తారని చెప్పి ఆమె చెప్పడం చాలా ఆనందకరం ఎందుకంటే ప్రతి ఒక్క యువతకు ప్రతి ఒక్క యువతకు ముందుకు తెచ్చేటువంటి పార్టీ ప్రతి ఒక్క యువకుణ్ణి రాజకీయ నాయకునిగా నాయకునిగా తయారు చేసేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా ఈరోజు ఆయనకు కండువా చేసినటువంటి వ్యక్తి కూడా నంద్యాల జిల్లా పార్లమెంట్ అధ్యక్షులు నరసింహ యాదవ్ గారు ఆయన లక్ష్మీ నరసింహ యాదవ్ గారు కండువా చేసి అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఒక రిపోర్టరు ఈరోజు మీరు మీరు అబ్బాయిని పిలుచుకొని వచ్చారు రాజకీయాల్లో రాజకీయాలకు రాణిస్తున్నారా అంటే రాజకీయాలు ఆయన దిగుతున్నారా అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ప్రజలకు అవసరమైనప్పుడు ఖచ్చితంగా రాజకీయాలకు వస్తారు అనడం చాలా ఉత్సాహంగా ఉంది కాంగ్రెస్ పార్టీకి నిజంగా పనిచేసి కాంగ్రెస్ పార్టీని డెవలప్ చేయాలనేటువంటి ప్రతి వ్యక్తికి ఈరోజు రాజసాయి రెడ్డి వస్తున్నాడు అంటే చాలా ఉత్సాహంగా ఉండేటువంటి